ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. భార్యాభర్తలు ఎప్పుడూ ఒకరిపై ఒకరు నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. భర్త యొక్క స్వభావం, భర్త ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడు, ఏం మాట్లాడతాడు, ఏంటి అన్ని విషయాలపై భార్యకు అవగాహన ఉండాలి. భర్త ఇష్టాయిష్టాలను భార్య ప్రాధాన్యత ఇవ్వాలి. భర్త పైన భార్యకు అంతే సంపూర్ణ విశ్వాసం కూడా ఉండాలి. ఇక అలాగే భార్య పైన కూడా భర్తకు పూర్తి నమ్మకం ఉండాలి. తన భార్య స్వభావం ఏంటి, ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుంది వంటి అన్ని విషయాలపై భర్తకు కూడా అవగాహన ఉండాలి. ఆమె ఇష్టాయిష్టాలకు భర్త ప్రాధాన్యత ఇవ్వాలి. భార్యాభర్తలిద్దరికీ ఒకరిపై ఒకరికి సంపూర్ణంగా అవగాహన ఉన్నప్పుడు ఒకరిపై ఒకరికి బలమైన విశ్వాసం కలుగుతుంది. ఈ బలమైన విశ్వాసమే భార్యాభర్తల బంధానికి బలమైన పునాదిగా మారుతుంది. వారి దాంపత్య జీవితం సుఖంగా సాగడానికి సోపానం అవుతుంది. భార్యాభర్తలకు బంధం బలంగా ఉండాలంటే పాటించాల్సింది రెండో సూత్రం. భార్యాభర్తల మధ్య అనుబంధం గట్టిగా ఉండాలంటే పాటించాల్సిన మరొక సూత్రం ఒకరిపై ఒకరు గౌరవాన్ని కలిగి ఉండటం. భార్యాభర్తలిద్దరూ ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించాలి. ఒకరిపై ఒకరు తమ గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉండాలి. ఇతరుల వద్ద భర్తను కించపరిచేలా భార్య, భార్యను కించపరిచేలా భర్త ఎప్పుడూ ప్రవర్తించకూడదు. భార్యాభర్తలు ఇరువురు తమ భాగస్వామి యొక్క వ్యక్తిత్వాన్ని అగౌరవపరిచేలా ప్రవర్తించకూడదు. భార్యాభర్త ఇద్దరి మధ్య సంపూర్ణ గౌరవం ఉంటే భార్యాభర్త బంధం మరింత బలంగా ఉంటుంది. భార్యాభర్తలిద్దరికీ వర్తించే ముఖ్య సూత్రం సర్దుకుపోతేనే సాఫీగా సంసారం. భార్యాభర్తల మధ్య సంతోషకరమైన వాతావరణం ఉండాలంటే భార్యాభర్తలిద్దరూ సర్దుకుపోయే స్వభావాన్ని కలిగి ఉండాలని చెబుతున్నారు పెద్దలు. భార్యాభర్తల మధ్య దాపరికాలు లేకుండా ప్రతి విషయాన్ని చర్చించుకునే స్వభావం ఉండాలని చెబుతున్నారు. ఒకరిపై ఒకరు నీకంటే నేనే ఎక్కువ అనే ధోరణిని విడనాడి దాంపత్య జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలని చెబుతున్నారు. ఆర్థిక విషయాలలో కూడా ఒకరికి ఒకరు బాసటగా ఉండాలని అంటున్నారు. అర్థం చేసుకుని ఒకరికి ఒకరుగా ఉంటేనే దాంపత్యానికి అర్థం. ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉండడం, ఒకరికి కష్టాన్ని ఇంకొకరు అర్థం చేసుకోవడం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం భార్యాభర్తల మధ్య ప్రేమ బలపడడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రేమను వ్యక్తీకరణ ఇద్దరిలోనూ ఉండాలని చెప్తున్నారు. అనేక విషయాల్లో భార్యాభర్తలు ఇద్దరి మధ్య ఆలోచనల సారూప్యత లేకపోయినా ఒకరినొకరు అర్థం చేసుకొని ఇరువురి వ్యక్తిత్వాలకు గౌరవం ఇచ్చి దాంపత్య జీవితాన్ని అర్థవంతంగా సాగించాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకోవడంలో, సర్దుకుపోవడంలో సంసారం సాఫీగా ఆనందదాయకంగా సాగడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తల బంధంలో నమ్మకం లోపించినప్పుడు ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తి క్రమంగా ఆ అనుబంధం బ్రేకప్కు దారితీయవచ్చు. భార్యాభర్తల మధ్య నమ్మకమే ఆ బంధాన్ని శాశ్వతంగా 10 కాలాల పాటు ఉంచుతుంది. భార్యాభర్తల మధ్య నమ్మకాన్ని నిలుపుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. భార్యాభర్తల మధ్య నమ్మకం బలపడడానికి ఓపెన్ కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. మీ ఆలోచనలు, భావాలు, ఆందోళనలు మీ పార్ట్నర్తో పంచుకోండి. మీ భాగస్వామి చెప్పే విషయాలను శ్రద్ధగా వినండి. వారి భావాలని అర్థం చేసుకోండి. వాటిని విని అర్థం చేసుకున్న అనుభూతి కలిగించండి. విశ్వసనీయత కాలక్రమేణా ఇద్దరి వ్యక్తుల మధ్య నమ్మకాన్ని పెంచుతుంది. మీ వాగ్దానాలను నిలబెట్టుకోండి. కట్టుబాట్లను అనుసరించండి. ఇది మీ భార్యాభర్తల మధ్య విశ్వసనీయతను పెంచుతుంది. మీ ఉద్దేశాలు, చర్యలు, చర్చలు, నిర్ణయాలు గురించి పారదర్శకంగా ఉండండి. ముఖ్యమైన సమాచారాన్ని దాచడం మానుకోండి. మీ భాగస్వామితో మీ లక్ష్యాలు, ఆకాంక్షలను పంచుకోండి. మీరు నిర్ణయం తీసుకునే ప్రాసెస్లో వారిని కూడా భాగం చేయండి. సానుకూల మరియు ప్రతికూలమైన మీ చర్యలకు బాధ్యత వహించండి. తప్పులను గుర్తించి అవసరమైనప్పుడు క్షమాపణ చెప్పండి. అనుభవాల నుండి నేర్చుకోవడానికి మరియు ఎదగడానికి సుముఖతను ప్రదర్శించండి. మీ భాగస్వామి విశ్వసించగలిగే వ్యక్తిగా ఉండండి. మీ భాగస్వామితో గౌరవంగా, ప్రేమగా వ్యవహరించండి. అబద్ధాలు చెప్పడం, గాసిప్ చేయడం, అగౌరవ ప్రవర్తనలు మానుకోండి. వారి సరిహద్దులను గౌరవించండి. వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి, అభినందించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామి భావాలు, అనుభవాల పట్ల గౌరవం చూపండి. మీ అభిప్రాయానికి భిన్నంగా ఉన్నప్పటికీ వారి అభిప్రాయాన్ని అర్థం చేసుకోండి. కష్ట సమయాల్లో మద్దతుగా ఉండండి. వారి విజయాలని గౌరవించండి. మీరు నిలబెట్టుకోగలిగితే వాగ్దానాలు మాత్రమే చేయండి. వాగ్దానాలు ఉల్లంఘించడం వల్ల విశ్వాసం త్వరగా దెబ్బతింటుంది. పరిస్థితులు మారితే మార్పుల గురించి బహిరంగంగా కమ్యూనికేట్ చేయండి.
భార్యాభర్తల మధ్య నమ్మకం పెరగడానికి కొంత సమయం పడుతుంది. సహనంతో స్థిరంగా బంధం శ్రేయస్సుకు కట్టుబడి ఉండండి. విశ్వాసం విచ్ఛిన్నమైతే దానిని పునర్నిర్మించడానికి సమయం, కృషి పట్టవచ్చు. కానీ బహిరంగ సంభాషణ, నిజాయితీ చర్యలతో ఇది సాధ్యమవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.